హాయ్ గాయస్, ఈరోజు మనకి సెంటరింగ్ బోర్డులు ఉన్నాయంట. ఇక్కడ నుంచి విజయవాడకి వేసుకుని వెళ్ళాలి. అంటే మా ఊరు పక్కనే జీకొండూరు అని ఊరు ఉంది, అక్కడ నుంచి విజయవాడకి వేసుకెళ్ళాలి. మొత్తం మీదుగా రెండు ట్రిప్పులు అయితే అన్నారు. ఈ రోజు అంతా ఇక్కడే సరిపోద్ది మనకి. సెంటరింగ్ బోర్డులు ఓడదీస్తానే ఉన్నారు చూడండి, కనిపించే ఇల్లే. చూసారు కదా, ఆ ఇంట్లోనే అక్కడ ఓడదీస్తున్నారు. ఓడదీయటం అయిపోయిన తర్వాత బండి పెడతారంట. నేను ఇక్కడ పక్కన పెట్టుకుని కూర్చున్నాను.
మొత్తం మీద మనం లోడ్కి వెళ్ళి దాదాపు ఐదు రోజులు అయింది. ఇప్పటికి ఇది ఐదో రోజు జరుగుతుంది, అంటే నాలుగు రోజులు అయ్యాయి. నాలుగు రోజుల నుంచి ఏ ట్రిప్ లేదు, ఒక లోకల్ ట్రిప్పులు కూడా ఏం పడలేదు. ఏ లోడ్ దొరికిద్దా, ఎప్పుడు ఎలా వెళ్దామని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. అయితే ఇది మనకి లక్కీగా వచ్చిందనమాట. ఆల్రెడీ వేరే బండికి వచ్చిందంట. ఆ బండి సడన్గా వేరే లోడ్కి వెళ్ళేసరికి మనల్ని పిలిచారు. అయితే సెంటరింగ్ లోడు బాగా లేట్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి బండిలో లోడ్ వేసి మళ్ళీ లోడ్ దింపడం అంటే బాగా లేట్ అవుద్ది. అయితే ఇది మొత్తంగా మనకి రెండు ట్రిప్పులు అవుద్ది అన్నారు. జీ కొండూరు నుంచి విజయవాడకి రెండు ట్రిప్పులు అంటే మొత్తం మీద అప్ అండ్ డౌన్ మీద డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. ఆ డెబ్బై కిలోమీటర్లకు కానీ నేను ట్రిప్కి వచ్చి ఇరవై మూడు వందల లెక్కన మాట్లాడుకున్నాను. అంటే రెండు ట్రిప్పుల మీద నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే మనకి ఇస్తారనమాట. అయితే ఇది ఫస్ట్ ట్రిప్ లోడ్ అవుతుంది. ఫస్ట్ ట్రిప్ లోడ్ అయ్యి అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి దింపేయాలి అంతే. అయితే ఈ సెంటరింగ్ ఎంతమంది ఉన్నా ఏం చేసినా కానీ చిన్నగా లోడ్ అవుద్ది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కర్ర ఒక్కొక్క బాదులు వేసేపాటికి చాలా మనకి లేట్ అవుతూ ఉంటుంది. అందుకని loading లేటే, అన్లోడింగ్ అయితే కొంచెం స్పీడ్గానే అవుద్ది. loading ఏంటంటే వాళ్ళు అక్కడ వాళ్ళ ఏరియా నుంచి, అదే సారీ వాళ్ళ ఇంటి నుంచి వాటిని ఓడ తీసుకొని బండిలో వేసుకొని తర్వాత మనం ఇంకో పాయింట్కి వెళ్ళి అక్కడ దింపాలి కాబట్టి కొంచెం లేట్ అవుద్ది. ఫస్ట్ అయితే ఒక రౌండ్కి అయితే మనం వచ్చాము. ఇక్కడికి వచ్చి విజయవాడలో దింపుతున్నాం అనమాట. ఇది విజయవాడ సింగనగర్ దగ్గరలోనే ఉంది. లోపలికి ఎటో సందులోకి తీసుకొచ్చారు అక్కడనమాట ఈ ఏరియా. ఆడ తీసుకెళ్ళి దింపుతున్నాం. అండ్ ఇంకా మనకి భోజనం టైం ఇక్కడే అయింది. ఫోన్ చూసుకుంటా భోజనం చేసేసి మళ్ళీ మనం సెకండ్ ట్రిప్కి అయితే వెళ్దాము. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే క్యారేజ్ వెనకాల తెచ్చుకుంటా, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇప్పుడు మనకి ఇది సెకండ్ రౌండ్ అనమాట. సెకండ్ రౌండ్కి వచ్చాము. నేను అక్కడ బండి పెట్టేసి నేను ఇటు వచ్చేసి ఫోన్ ఏదో కెలుక్కుంటున్నాను. ఎందుకంటే మనకి టైంపాస్ ఇక మనకి ఫోనే కదా, వేరే ఇంకేముంటుంది మన ఫీల్డ్కి, ఇంకేం ఉండదు. ఎక్కువ శాతం మన ఫోన్తోనే గడుపుతూ ఉంటాం. వాళ్ళు ఏమో చిన్నగా వేసుకుంటున్నారు. ఇక్కడ లోడ్ వేసేవాళ్ళు ఎప్పుడెప్పుడు వాళ్ళ టైం అవుద్దా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామనే చూస్తూ ఉంటారు. మెయిన్ బాధ అదనమాట. అందుకని బాగా లేట్ అవుద్ది మనకి. ఒక రోజంతా వాళ్ళకి వదిలేయటమే తప్పదు. ఇది వచ్చేసి మనకి సెకండ్ రౌండ్. సెకండ్ రౌండ్ కాడ మళ్ళీ అదే ఇంటికి వచ్చాము. అంటే ఫస్ట్లో కొన్ని ఉన్నాయి అన్నారు, అది వేరే ఇంటి దగ్గర ఉన్నాయి, అక్కడ నుంచి తీసుకొచ్చి ఇప్పుడు ఇందాక మనం ఫస్ట్ రౌండ్ లోడ్ చేసుకున్నాక మళ్ళీ అక్కడికి వచ్చామన్నమాట మనం. అక్కడ మిగతావి లోడ్ వేస్తున్నారు. ఎందుకంటే ఇది మనకి టైం కనబడదు కానీ బాగా టైం తినేస్తుంది సెంటరింగ్ బోర్డులు అనేది. అండ్ ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఈ లోడ్ కూడా చాలా ఎక్కువే పడుతుంది. సెంటరింగ్ బోర్డులు అంటేనే లోడ్ అయితే చాలా ఎక్కువ పడుతుంది. మనం అనుకోకుండా ఐరన్ బోర్డులు ఉంటాయి కదా, అవే ఎక్కువ లోడ్ వచ్చేస్తాయి. అయితే చేసేది ఏమీ లేదు, ఎందుకంటే ఒక్కొక్క కిరాయి ఒక్కొక్క దానికి తగ్గట్టు ఉంటుంది. ఈ కిరాయి అయితే ఇలా ఉంటుంది కాబట్టి అన్నీ భరించి వెళ్ళాలి, తప్పదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఈ loading పాయింట్ అన్లోడింగ్ పాయింట్లో మనకి మేకులు అయితే ఉంటా ఉంటాయి. ఆ మేకులు గుచ్చుకొని మనకి టైర్ పంచర్ అయ్యే ప్రమాదాలు అయితే చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. అన్నిటిని తట్టుకొని మనం వెళ్ళాలి. సెంటరింగ్ లోడు అయితే పంచర్ పడ్డా వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు, నువ్వు చూసుకొని రావాలి కదమ్మా అని అంటారు. కాబట్టి ఏదైనా సరే సహనంగా ఓర్చుకొని చేసుకోవాలి. ఈ ఫీల్డ్ కూడా ఏం లేదబ్బా, చాలా పడిపోయింది, చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఇది మాకు సీజన్ టైము అయినా కానీ బళ్ళు ఇలా చాలా రోజులైతే ఆగి ఉంటున్నాయి, కానీ తప్పదు, ఏం చేస్తాం. ఇదిగోండి, ఇది మనం ఫస్ట్ రౌండ్ దింపిన లోడ్ అనమాట ఇది. ఇప్పుడు సెకండ్ రౌండ్ దింపిన లోడ్ ఏమో ఇటు బయట వేసుకుంటున్నారు ఇది ఈ లోడ్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.